హాయ్ అండి, welcome to Tamil Durga shorts. ఇంక ఇవాళ మార్నింగ్ అయితే కొంచెం తొందరగా లేవలేకపోయాను అనమాట. ఒక సెవెన్ అలా లేచానండి. ఇంకా మా హస్బెండ్ అయితే నేను లేచేసరికి మోటార్ అయితే వేశారనమాట. ఇంకా లేచి బయట అంతా శుభ్రంగా తుడుచుకుంటున్నాను. ఈ లోపే కొంచెం బ్రష్ అయితే చేసేసుకొని బియ్యం అయితే నానబెట్టి పెట్టాను అనమాట. ఎందుకంటే మా హస్బెండ్ ఇప్పుడు పనికి వెళ్ళిపోతారు కాబట్టి వంట అయితే చేయాలి, ఎందుకంటే క్యారేజ్ పెట్టాలి కాబట్టి. ఇంకా తలుపు తీయడం పాపం అండి, మా చిన్న రోడ్డు పైనే ఉంటున్నాడు. అక్కడేమో పెద్ద పెద్ద కుక్కలు రెండు ఉంటున్నాయి, దానివల్ల ఏమో భయం వేస్తుంది అనమాట. ఇంకా ఈ లోపు అయితే కూర వండడం అదేమి వీడియో అయితే షూట్ చేయలేదండి, ఎందుకంటే ఛార్జింగ్ అయిపోయింది. ఇంకా బంగాళదుంప టమాటా దగ్గరికి ఎగురులాగైతే వండేసాను. ఇంకా మా హస్బెండ్కి కూడా బాక్స్ అయితే పెట్టేసా. ఇంకా ఈ లోపు అయితే నేను టీ అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా టీ తాగేసిన తర్వాత చిన్నుకైతే వేడి నీళ్ళు అయితే పెట్టి బట్టలు అవి నానబెట్టాలన్నమాట. ఇంకా ఆ పని అయితే ఉంది. ఇంకా ఈలోపు మార్నింగే ఇంక రూమ్లో అవి ఏమీ క్లీన్ చేయలేదు. ఇంక ఇవి కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకుంటే లోపల నుంచి అంతా శుభ్రం అయిపోద్ది అనమాట. ఇంకా ఇప్పుడిప్పుడే సామాన్లు అవి సర్దుతున్నాను కదా, ఇంకా ఎక్కడివక్కడే కొద్ది రోజులు అలాగే కనిపిస్తూ ఉంటాయి. ఇంకా టీ అయితే మరిగిపోయిందండి. నేనైతే గ్లాసులో అయితే వేసుకుంటున్నా. ఇంకా బయట పొయ్యి వెలిగించడానికి పుల్లలు కూడా కొన్నే ఉన్నాయన్నమాట. ఆపోజిట్కి వెళ్ళి పుల్లలు అయితే తెచ్చుకోవాలి. చిన్న పడుకున్న తర్వాత అయితే వెళ్తాను. ఇంకా ఈ లోపు అయితే శుభ్రంగా ఇల్లు గుమ్మలు అన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా మాపు పెడదామనుకున్నాను కానీ పెట్టలేదు, ఎందుకంటే రేపు కార్తీక దీపం కదా, రేపు శుభ్రం చేసుకోవాలి మొత్తం సామాన్లు అవి తోమాలి, దేవుడి సామాన్లు అవిని. ఇంకా ఫైనల్గా నేను ఫ్రెష్ అయ్యి వచ్చి పూజ అయితే చేసుకున్నా. సబ్స్క్రైబ్.